నమస్తే మిత్రులారా, నా పేరు వెంకట్. మీరు చూస్తున్నది poratagalam T V. ఖమ్మంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈరోజు స్థానిక దానవాయిగూడెం పార్కు వద్ద గల ఫిల్టర్ బెడ్ ఏరియాలో జరిగిన కుంకుమ పూజకు స్థానిక నలభై ఎనిమిదవ డివిజన్ బీఆర్ఎస్ కార్పొరేటర్ తోట గోవిందమ్మ సతీ సమేతంగా తోట గోవిందమ్మ, తోట రామారావులు హాజరై కుంకుమ పూజలో పాల్గొన్న భక్తులకు బహుమతులు అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ భక్తులందరికీ అదేవిధంగా ఖమ్మం నగర ప్రజలకు ఆ దుర్గామాత ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ప్రజలందరూ సుభిష్టంగా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ సందర్భంగా పోరాటగలం టీవీతో వారు మాట్లాడుతూ ఇలా అన్నారు.
ఖమ్మం నగర పరిధిలో ఉన్నటువంటి నలభై ఎనిమిదవ డివిజన్ గణేష్ నగర్, మేఘనారాయణ నగర్ ప్రాంతంలో త్రీ టౌన్ ఫిల్టర్ బెడ్ పక్కన ఒక చివర మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఇక్కడ సోదరుమణులు మహిళలు కొంతమంది ఒక ఐదారుగురు వారి స్వశక్తితోటి పోయిన నెలలో
ఆ, ఓకే.
గణేష్ ఉత్సవాలు జరిపారు. దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఈ దేవీ నవరాత్రి ఉత్సవాలకి చిన్న నాలుగు ఐదు కుటుంబాలతో మొదలు పెడితే అది విస్తరించి వాళ్ళు సుమారు రెండు నుంచి మూడు వందల మంది మహిళలు ఈ కుంకుమ పూజలో కూర్చోవటం అనేది చాలా సంతోషదాయకం. రెండు వేల పదహారు నుంచి ఈ ప్రాంతంలో పరిచయం లేకున్నా మమ్మల్ని ఆశీర్వదించి అందరం ఎక్కించారు కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు బొందిలో ప్రాణం ఉన్నంత వరకు ఈ ప్రాంత కష్ట సుఖాలలో మా కుటుంబం ఎల్లవేళ వెన్నంటూ ఉండి ఎవరికి ఆపద వచ్చినా కుల మతాలకి, పార్టీలకి, రాజకీయాలకు అతీతంగా ఈ ప్రాంత అభివృద్ధికి రెండు వేల పదహారులో ఇదే మనం నిలబడ్డ రోడ్డు నడవటానికి మోకాళ్ళతో బురదలో చెంగులు పైకి పెట్టి నడిచే ప్రాంతం ఇది.
అమ్మ, ఎవరైనా కూర్చోలేని వాళ్ళు ఉంటే పెద్దవాళ్ళు లేచి నిల్చోండి అమ్మ.
పది సంవత్సరాల్లో తీర్చిదిద్ది ఈ ప్రాంతానికే సుమారు ఏడు కోట్ల రూపాయలకు రోడ్లకు పెట్టడం జరిగింది. ఒక మెయిన్ రోడ్డు అను టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ కాదా డ్రైనేజ్ లేవు. ఇక ఉన్నదల్లా ఈ ప్రాంతంలో డ్రైన్లే. రోడ్లు నైంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ చేశాం. భవిష్యత్తులో కాడ మేము రాజకీయాలలో గెలిచినా ఓడిపోయినా రాజకీయాలు ఉన్నా లేకున్నా ప్రాణం ఉన్నంత వరకు మా కుటుంబం మాత్రం ఈ ప్రాంతానికి అన్ని రకాలుగా అండదండలు, అన్ని పండుగలకు అండదండలుగా ఉంటుందని మీ ద్వారా యావత్ ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నాం.
ప్రచారం చేసినా కానీ వాళ్ళెవరో తెలియదు, మీ మేమెవరో వాళ్ళకి తెలియకపోయినా కానీ మమ్మల్ని ఆశీర్వదించారు. అప్పటి నుంచి వాళ్ళు మా ఫ్యామిలీలో నెంబర్లు అలాగా వాళ్ళకి ఏ శుభకార్యం వచ్చినా ఏదొచ్చినా వాళ్ళకి మేము ఏది ఇవ్వడానికి కూడా మా ఫ్యామిలీలో నెంబర్లకు ఇచ్చినట్టే మేము ఫీల్ అవుతాం. మా కుటుంబం అనే మేము అనుకుంటున్నాం. ఇప్పటి వరకు కూడా వాళ్ళందరినీ ఆ అమ్మవారు ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు.